గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అడిషనల్ కలెక్టర్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ఐదవ డివిజన్కి సంబంధించినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన అడిషనల్ కలెక్టర్ మహేందర్ గారికి కాబట్టి అవన్నీ కూడా ప్రింట్ చేసి మాకు ఇవ్వచ్చు. రేషన్
టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనేది చెప్పినాం గర్వంగా, ఏమి చేయబోతుంది అని కూడా చెప్పినాం ఎలక్షన్ల ముందు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, రేషన్ షాపులలో పది రకాల సరుకులు ఎన్నో ఇచ్చినాం. మళ్ళీ ఇవాళ మొట్టమొదటి సంతకం revanth reddy గారు, మన ముఖ్యమంత్రి గారు ఈ సంతకాలు పెట్టి ఈ పథకాలను మీ దగ్గరికి తీసుకువెళ్ళటానికి రాష్ట్ర వ్యాప్తంగా, అందులో మన నియోజకవర్గం ఇరవై ఆరు డివిజన్లలో ప్రతి డివిజన్లలో కూడా ఈ యొక్క ఫామ్స్ని సమకూర్చడం జరిగింది. ఫామ్స్ దొరుకుతలేవనో లేకపోతే ఇబ్బంది పడుతున్నారు అని కంగారు పడకండి దయచేసి. ఎందుకంటే మూడు లక్షల ఫామ్లు ప్రింట్ చేయించి ఇవ్వటం జరుగుతుంది. కానీ కొందరు ఇంటికి రెండనో మూడనో ఐదనో ఇటు తీసుకుపోవటం వలన కొద్దిగా ఇబ్బందులు అవుతుంటాయి. అయినా ఇంకా ఎన్ని ఎక్స్ట్రా పడినా అన్ని ప్రింట్ చేయించి ఇచ్చడానికి మేము ముందు ఉన్నాం. మీరు ఎటువంటి అధైర్యపడకుండా, ఫామ్ దొరకలేదనో కంగారు పడకుండా, అధికారులను ఇబ్బంది పెట్టకుండా జిరాక్స్ తీసుకున్నా ఒకవేళ ఎవరికైనా అత్యవసరం తొందర ఉన్నది అనుకుంటే జిరాక్స్ తీసుకోండి, లేదంటే ఓపిక పడితే మీ ఇంటికి కూడా తీసుకొచ్చి ఆర్పీల కాడికి వెళ్ళి మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు. అంతేగాని వాటి గురించి కొందరు దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుంటారు, ప్లా ఇవి దొరకట్లేదని ఇదని అదని. వాటిని ఎక్కడ పెట్టుకోకండి. ఇక్కడ పది కౌంటర్లు ఆరో తారీఖు వరకు ఉంటాయి. మీకు ఏ అవసరం ఉన్నా ఏ ఇబ్బంది ఉన్నా ఈ కౌంటర్కి వచ్చి ఫామ్ ఫిలప్ చేయరాకపోయినా వాళ్ళు ఫిలప్ చేసే మార్గం చెప్తారు, దాన్ని ఓపికగా ఫిలప్ చేసుకోండి. అంతేగాని మీద మీద పడి ఒకరికొకరు నెట్టేసుకొని ఒక్కొక్కరు ఇది దొరుకుతాయో ఫామ్ దొరుకుతాయో నాలుగు నాలుగు ఐదు ఐదు తీసుకుపోవటం వల్లనే షార్టేజ్ ఏర్పడుతుంది. ఇవాళ ఈ యొక్క సంక్షేమ పథకాన్ని మీరు గతంలో ఆఫీసుల చుట్టూ తిరిగి గంటల కొద్ది తిరిగి ఆటోల కిరాయిలు ఈ కిరాయిలు పెట్టుకొని తిరిగినటువంటి సందర్భం మనం చూసినాం. ఇవాళ మీ ఇంటికాడికి వచ్చినప్పుడు మీరు అందరూ కూడా అధికారులకు సహకరించవలసిన బాధ్యత మీ అందరిపై ఉన్నది. రేషన్ కార్డు లేకపోతే ఇవ్వరట, ఇంకేదో లేకపోతే ఏది లేదు, అందరూ అప్లై చేసుకోండి. రేషన్ షాప్ రేషన్ కార్డు లేకపోతే కూడా అప్లై చేసుకోవడానికి ఒక కౌంటర్ ఉంటుంది ఇక్కడ మీ దగ్గర, జనరల్ కౌంటర్. అందులో అప్లై చేసుకుంటే కూడా దాన్ని విచారించి ఇది చేస్తారు. ఎందుకంటే గతంలో రేషన్ కార్డులు ఇవ్వలేదు, గతంలో పెన్షన్లు ఇవ్వలేదు, కొత్త పెన్షన్లు అంటే పాతవి కాదు నేను అనేది, కొత్త పెన్షన్లు ఇవ్వలేదు. వీటన్నిటిని కూడా మళ్ళా పునఃప్రారంభించడానికి ఈ యొక్క ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానికి మీరు అందరూ సహకరించాలి.